జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ డిఆర్డిఏ కరీంనగర్ ఆధ్వర్యంలో మినీ సరస్ పేరుతో గ్రామీణ మరియు పట్టణ స్వయం సహాయక సంఘాల సభ్యులు తయారు చేసిన చేనేత హస్తకళలు మరియు ఆహార ఉత్పత్తుల ప్రదర్శన అమ్మకాలను ఈ మినీ సరస్ ఫెయిర్లో ప్రదర్శించారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మహిళా స్వయం సంఘాల సభ్యులు వీరు సొంతగా తయారు చేసిన హస్తకళలు, చేనేత వస్త్రాలను మరియు ఆహార పదార్థాలను ప్రదర్శన చేసి వీటిని అమ్మడం వల్ల వచ్చే డబ్బులతో బ్యాంకులో పొదుపు చేసి ఎవరికైనా సభ్యులకు డబ్బులు అవసరం ఉంటే వారికి జీరో వడ్డీ శాతంతో గ్రూప్ సభ్యులకు అందిస్తారు. ఇలా చేయడం వల్ల ఆ గ్రూప్ సభ్యులకు అధిక భారం కాకుండా ఉంటుందన్నారు. ఈ సరస్సు ఫెయిర్ వచ్చేసి కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో తేదీ 12, 18 వరకు ఉత్పత్తుల ప్రదర్శన అమ్మకాలు చేస్తున్నారు. దీనికి ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్న మహిళా సంఘ గ్రూపులన్నీ వారు వారు తయారు చేసిన వస్తువులను ఇక్కడ అమ్ముకోవడం వల్ల వీరి గుర్తింపు వస్తుంది. సుమారుగా ఇందులో 500 మంది గ్రూప్ సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు మాధవి. నేను రామ్నగర్ నుంచి వచ్చాను. ఇక్కడికి రావడానికి కారణం ఎవరంటే మా సిఓ ఆర్పి ఉన్న సిఓ, నేను చేసే హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్ చాలా బాగుంటున్నాయి కాబట్టి నువ్వు ఇక్కడ అంబేద్కర్ స్టేడియంలో సర్కస్ దాన్ని స్టాల్ పెట్టుకో, దాంట్లో నీకు బాగా నడుస్తుంది అని చెప్పేసి మేడమ్స్ అన్నారు. అంటే సరే వద్దామని చెప్పేసి వచ్చేసరికి ఇక్కడ బాగా నడుస్తుంది, మంచిగా నడుస్తున్నాయి. ఏంటి అంటే అన్నీ నేను హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్ అన్నీ తయారు చేస్తాను. హ్యాండ్మేడ్ బీడ్స్తో చేసే ఐటమ్స్ చేస్తున్నాను. నిన్న కలెక్టర్ మేడం కూడా వచ్చారు. వచ్చి నా ఐటమ్స్ కూడా చూసి చాలా బాగున్నాయి, మంచిగా చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు. దీని ద్వారా అందరూ హ్యాండ్మేడ్తో తయారు చేసే వాళ్ళు వైర్ బుట్టలు, జూట్ బ్యాగులు అందరికీ కూడా ఇది ఒక మంచి మంచి స్టెప్ లాగా, ఆపర్చునిటీ లాగా, అవకాశం లాగా ఉంది. దీంతో అందరూ కూడా మంచి బిజినెస్ కూడా డెవలప్ కూడా చేసుకోవచ్చు. నేను ఒక 4 సంవత్సరాల నుంచి నా బిజినెస్ చేస్తున్నానండి.
తెలంగాణ వంటకాలు అయిన Sakinalu, Garelu, సత్తుపిండి, సర్వపిండి, మురుకులు, కారపూసలు పిండి వంటకాల ప్రదర్శనలు ఎక్కువగా ఇక్కడ కనబడతాయి. ఎందుకంటే తెలంగాణలో ఇవి ఎక్కువగా ఫేమస్. వీటితో పాటు చేనేత హస్తకళలు, జూట్ బ్యాగులు, చేనేత చీరలు, లుంగి పంచలు స్వయంగా మహిళా సంఘాలు వీటిని నేచి అమ్ముతున్నారు ఇక్కడ.
నా పేరు నవకోటి సరిత. మేము ఇది చేయబట్టి 5 సంవత్సరాలు అవుతుంది. ఇది చిరుధాన్యాల పిండి అని మేము తయారు చేసినాం. ఫస్ట్ స్టార్టింగ్లో మేము ఈ ప్రోడక్ట్ అందరికీ అందాలని 70 రూపీస్కి అమ్మినాం. మా పిండి మాత్రం ఇప్పుడు అందరూ షుగర్ ఉన్న వాళ్ళు, థైరాయిడ్ ఉన్న వాళ్ళు అందరు తీసుకుంటున్నారు. ఇప్పుడు దాని రేటు 200. మేము ఫస్ట్ స్టార్టింగ్లో మేము ఎట్లా తయారు చేయాలి, ఎట్లా ఉండాలి అని మేము ట్రైనింగ్ తీసుకొని మరి మేము ఇది చేసినాం అన్నట్టు. అందరికీ ఆరోగ్యం బాగుండాలి, నా తరపు నుంచి మేము చేయాలన్నట్టుకొని మేము మారుతి మిల్లెట్ స్టోర్ స్టార్ట్ చేసి 5 ఇయర్స్ అవుతుంది. దీంతోనే రాగి పిండి, జొన్న గట్క, జొన్న పిండి, మిల్లెట్స్, దోశ, స్వీట్స్, స్నాక్స్ అన్ని చేసి మేము సప్లై చేస్తున్నాము. సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల తరపు నుంచి మాకు ఒక ప్రతి సంవత్సరము వెళ్తాము మేము. ఇది ఫస్ట్ టైం ఇక్కడికి రావడము. మా ప్రోడక్ట్ ఇక్కడ కూడా మాది అందరికీ అందాలని, మేము సప్లై చేయాలని, ఈ మిల్లెట్స్ అందించాలని మా కోరిక.
ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం మహిళలకు వడ్డీ లేని రుణాలు, అలాగే ఇల్లు లేని వారికి ఇల్లు, స్వయం సంఘాలను నడపబడుతున్న బస్సులు, ఇలా చాలా రకాలుగా ప్రభుత్వం మహిళా సంఘాలకు ఆర్థిక చేయూతను అందిస్తుంది. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతుంది. గత 3 నెలల కింద కూడా కరీంనగర్ మున్సిపల్ ఆవరణంలో తెలంగాణ స్టేట్ ఫుడ్ ఫెస్టివల్ను కూడా నిర్వహించారు. ఇక్కడ కూడా స్వయం సంఘాలే అన్ని తయారు చేసి ఉత్పత్తులను ప్రదర్శించారు. ఇలా చేయడం వల్ల ఆర్థిక స్వలంబన పెరిగి మహిళలు అన్ని రంగాల్లో పురోగతి సాధిస్తారని డిఆర్డిఏ అధికారులు లోకల్ 18కు తెలిపారు.